Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని.
యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా, ఎప్పుడైనా మీరేనా. యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా, ఎప్పుడైనా మీరేనా. అబద్ధమాడుట దేవుని గుణమా, అబద్ధమాడితే దేవుడేనా. అబద్ధమాడుట దేవుని గుణమా, అబద్ధమాడితే దేవుడేనా. దేవుని సుగుణము నూటికి నూరు, దేవుని సుగుణము నూటికి నూరు క్రీస్తులో కాననగున్ వివరము తెలుపుటకిది సత్యము. క్రీస్తులో కాననగున్ వివరము తెలుపుటకిది సత్యము. యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా? ఎప్పుడైనా మీరేనా? ఆకాశము భూమి గతించినను, సూర్య చంద్రులు దిక్కులు తప్పిన, ఆకాశము భూమి గతించినను, సూర్య చంద్రులు దిక్కులు తప్పిన, దేవుని మాటలు సున్నా పుల్లును, దేవుని మాటలు సున్నా పుల్లును, తప్పవని చెప్పిలే యేసుని ఎరుగుటకిది సత్యము. తప్పవని చెప్పిలే యేసుని ఎరుగుటకిది సత్యము. యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా? ఎప్పుడైనా మీరేనా?
దేవుడు ఇచ్చిన వాగ్దానములు దీనుల ఎడల క్రీస్తులో జరిగెను. దేవుడు ఇచ్చిన వాగ్దానములు దీనుల ఎడల క్రీస్తులో జరిగెను. కఠినుల ఎడల తీర్పుగా మారెను. కఠినుల ఎడల తీర్పుగా మారెను. క్రీస్తుని నమ్ముదువా నీవు దేవుని మాటగను. క్రీస్తుని నమ్ముదువా నీవు దేవుని మాటగను. యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా? ఎప్పుడైనా మీరేనా? యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా? ఎప్పుడైనా మీరేనా?
యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా.
సాతాను వైఖరి మనకు అర్థమైపోయింది. వాడు అబద్ధికుడు, వాని యందు సత్యమే లేదు, అది ఆది నుండి అబద్ధికుడు అని యేసయ్య వాడి జీవితం అంతా చెప్పి ఇక్కడ అంతే. ఇక వాడి గురించి పెద్దగా ఆలోచించాల్సిన పని లేదు. కానీ మనుషులు నటిస్తారు. సొలొమోను చెప్పాడు, పైకి బాగుండొచ్చు, లోపల ఏదో ఉండొచ్చు. అందుగా రెండు పదాలు పెట్టాం. సాతాను మాటలు చెరుపును బ్రతుకులు, మనుషుల మాటలు మాయాజాలములు. జాగ్రత్త.
మరి ఎవరి మాటలు కావాలి మనకు? యేసయ్య మాటలే యథార్థ గాథలు. వెనక్కెళ్ళి చూడు, జరిగింది చూడు, ఆయన జీవితం చూడు, అంత యథార్థం, యథార్థం, యథార్థం. నీ అనుభవంలో చూడు, యథార్థం, యథార్థం, యథార్థం. రేపు పొందబోయే దానిని చూడు, యథార్థం, యథార్థం, యథార్థం. పాస్ట్ టెన్స్లో కానీ, ప్రజెంట్ టెన్స్లో కానీ, ఫ్యూచర్ టెన్స్లో కానీ ఎక్కడ ఆయన యందు అబద్ధమునకు మోసమునకు చోటు లేనే లేదు. ఆయన మాటలతో భక్తిని కట్టుకో, ఆయన వైపు చూడు, ఆయన పైన ఆధార పడు. Praise the lord. దీంట్లో ఇంకొకటి కూడా ఉంది. మరి మారిన మనుషులు ఉంటారుగా, అందరినీ దొంగలు అంటామా? అందరినీ మోసగాళ్ళు అందామా? ఇంకా మార్పు గిల్లివేది? మారిన వాడిని మారినట్లుగానే అర్థం చేసుకోవాలి. యేసయ్య అన్నాడు, నతానియేలులో ఏమీ లేదు, కపటము లేదు. శిష్యులారా, నన్ను గూర్చి ప్రజలు ఏమనుకుంటున్నారు? కొందరు అన్నారు ఏలియా అంటున్నారండి, కొందరు బాప్తిస్మ యోహాను అంటున్నారండి, కొంతమంది ప్రవక్తలలో ఒక అంటే నువ్వేమనుకుంటున్నావయ్యా? శిష్యులారా మీరేమనుకుంటున్నారు? మీ ఆలోచన యేసయ్యకి తెలియదా? మీ ఒపీనియన్ ఏంటి అసలు? నన్ను గురించి మీ ఒపీనియన్ ఏంటి? మీ హృదయంలో ఏంటి? నాకు ఏ స్థానం ఉంది? ఏ స్థానం ఉంది నీ మనసులో? నాకు ఏ స్థానం ఇచ్చారు? ఏమనుకుంటున్నారు? వెంటనే పేతురు అన్నాడు, నీవు సజీవుడవైన దేవుని కుమారుడవైన క్రీస్తువి అనిపిస్తోంది నాకు, సజీవుడవు అనిపిస్తోంది నా మనసు, నా హృదయం. Praise the lord. నువ్వు క్రీస్తు అంటే రాజువి అనిపిస్తోంది మాకు, నువ్వు అభిషేకించమని అనిపిస్తోందయ్యా అన్నాడు. వెంటనే యేసయ్య అన్నాడు, ఈ నీ మాటలు కాదు, నా తండ్రి నీలో ఉండి మాట్లాడుచున్నాడు. నువ్వు చెప్పేది నిజమే, కానీ తండ్రి పలికించిన మాట. పేతురు, ఇంత నమ్మావు గనుక మోసము లేకుండా నీ హృదయములో, కపటము లేని నీ హృదయములో, ప్రైజ్ the lord, గర్వము లేని నీ, నేను ముగిస్తున్నా దీంతో, గర్వము లేని నీ హృదయములో కళ్ళు పైకి తెరిచి చూసి అతిశయింపడానికి చోటు ఇవ్వని నీ హృదయములో హంబుల్, దీనత్వం, తగ్గింపు నీలో ఉంది కనుక, ప్రైజ్ the lord, నిన్ను నీవు తగ్గించుకున్నావు కనుక నా తండ్రి నీలో ఉండి వాస్తవాన్ని చెప్పించాడు. కాబట్టి దానికి పొందే బహుమానం ఏంటో తెలుసా?
బా ఆశ్చర్యం. జ్ఞానికి దొరికే బహుమానం ఏంటి? ఇదిగో పేతురు, నీవు నమ్మినందుకు నీలో ఉండి నా తండ్రి వాస్తవాన్ని పలికినందుకు, పలకటానికి కపటము లేని నీ హృదయాన్ని దేవుడు ఎన్నుకున్నందుకు ఇదిగో నా చేతిలో ఉన్న తాళపు చెవిని నీకిస్తున్నా. నిజంగా మన కళ్ళల్లో నీళ్లు తిరగా చేపలు పట్టుకునే మొరటు వాడైన పేతురేంటి? కోట్లాది సంఘమును ఏలగలిగిన, స్థాపించగలిగిన దాని కీ పేతురు పొందటం ఎక్కడ? ఇప్పుడు పేతురు ఎలా ఆ విజయాన్ని సాధించాడు? నా తండ్రి నీలో ఉండి మాట్లాడాడు. Praise the lord. నువ్వు కపటంగా పై పైకి మాట్లాడు, యథార్థమే చెప్పు. నా తండ్రి పలికించాడు. నీ అవగాహనకు దీటుగా, నీ ఆలోచనకు నీటుగా, నమ్మకంతో సంఘం యొక్క తాళపు చెవిని నీ చేతికి ఇస్తున్నా. ఈ తాళముకున్న పవర్ ఎలాంటిదంటే పాతాళ లోక ద్వారములు దీని ఎదుట నిలువ నేరవు. దేవునికి స్తోత్రం. పాతాళ లోక ద్వారములు దీని ఎదుట నిలువ నేరవు. పాతాళమే భయపడిపోతుంది. పాతాళములోనికి వెళ్ళవలసిన వాడు పరలోకానికి వెడతాడు. ఆ కీ నీకు ఇస్తున్నా. కొంచెములో నమ్మకంగా ఉండేవాడు ఏలిక అవుతాడు. ఆ ఛాన్స్ మనకుందా అంటే ఉంది. పేతురుకు దొరకలేదా? కాబట్టి పేతురుని దేవుడు ఎన్నో రీతులుగా కాపాడాడు. ఎవడికి దొరకని కీ అంటే మూలం, ఆ కెపాసిటీ మొదటివాడైనా ఎవరికి ఇచ్చారు? పేతురు. పేతురు ఇంకొక మాట ఇచ్చాడు దేవుడు. పేతురు ముగింపును కూడా చెప్పాడండి. తాళం వచ్చింది, సాధించాలంటే కొంత టైం కావాలి కదా, కొంతకాలం బ్రతకాలి కదా, అవునా కాదా? కొంత టైం బ్రతకాలి కదా, తీసుకోవాలి కదా, అది నెరవేర్చబడాలి, అని ఉద్దేశం నెరవేర్చబడాలి అంటే దాన్ని కూడా మళ్ళీ యేసయ్య చెప్పాడు, పేతురు నిన్ను చంపడానికి చూస్తారు కానీ ఎవడు నిన్ను బా నా తాళపు చెవి పట్టుకొని కొంతకాలం తిరగాలి. నువ్వు నరకానికి వెడుతున్న అనేక మందిని నా రాజ్యంలోనికి నడిపించాలి. ఈ పని జరగాలంటే నీవు కొంతకాలము బ్రతకాలి. చూడా, నాకు తెలియకుండా ఎవడు నిన్నేమి చెయ్యలేడు, ఎవడు ఏం చేయలేడు. నీకు ఒకడు సహాయము చేసే వయసు వచ్చినంత వరకు నువ్వు బ్రతికే ఉంటావు. Praise the lord. అంటే అర్థం ఏంటి? నీ అవగాహనకు తగిన శక్తిని నేను ఇచ్చాను, దాన్ని అమలు చేయడం కొంచెం టైం పడుతుంది. ఈ లోపల అనేక మంది నీ ద్వారా రక్షణలోనికి రావాలి, వస్తారు. అప్పుడు రాక మరణం కూడా నిన్నేమి చెయ్యలేదు అన్నంత పని జరిగింది. యేసే పరలోకానికి వెళ్ళిపోయినాక పేతురును దేవుడు బహు బ్రహ్మాండంగా వాడుకున్నాడు. 120 మంది విశ్వాసులు ఒక్క ప్రసంగం చేస్తే ఎంతమంది అయ్యారు? 3000 మంది అయ్యారు. 3000 మంది 5000 మంది అయ్యారు. యెరూషలేము గజ గజలాడిపోయింది. ఏదో చిన్న శ్రమ వచ్చింది. అపోస్తుల గారి ఆరోగ్య ప్రకారంగా వాళ్ళు చెదిరిపోయారు. చుట్టుపట్ల పట్టణాలను కుదిపివేశారు. ఖండ ఖండాలను గజ గజ లాడించారు. దేవునికి స్తోత్రం. అందుచేత మనం చేసే భక్తికి, మన నిర్ణయాలకు ఆయన రుణపడి ఉండే దేవుడు కాడు. తగిన ఫలితాలు ఆయన ఇస్తాడు అని ఆ చిన్న అవగాహనకి తాళం చెవే ఇచ్చేసి యోహాను దగ్గరగా ఉంటుంటే మిగిలిన వాళ్ళందరూ యోహాను మీద కోపడ్డారు. ఏంటి మరీ ఆయన పక్కనే నడుస్తావు, చూస్తే చిన్నోడు మా అందరిలోకి ఛాన్స్ మాకు ఇవ్వద్దా అంటే యోహాను విషయంలో యేసయ్య కల్పించుకుని అన్నాడు, రేయ్, నేను వచ్చినంత వరకు తాను బ్రతికి ఉంటే మీకు నష్టం ఏంటి, నడవనివ్వండి, నాతో ఆయనకు పని ఉంది, ఆయనతో నాకు పని ఉంది. రోమా ప్రభుత్వం అంతా ఏకమైనా యోహానుని చంపలేకపోయింది.
ఎక్కడో పడేశారు. యేసయ్య అక్కడికి వెళ్ళి ఎవరూ లేరుకున్న చోటకి యేసయ్య వెళ్ళాడు. బ్రహ్మాండమైన పరలోకాన్ని యోహానికి దేవుడు చూపించాడు, ముద్రించాడు, ముద్ర వేశాడు. మళ్ళా తిరిగి 7 సంఘాల్లోకి వచ్చాడు. కురు వృద్ధుడైపోయాడు. అక్కడ సహజ మరణాన్ని చెంది తాను చూసింది ప్రజలకు చెప్పి ఆయన సహజంగా చనిపోయి పరలోకానికి వెళ్ళిపోయాడు. ప్రకటనే లేకపోతే బైబిల్ ఎలితి కుండలాగా అయిపోయేది. బైబిల్ గ్రంథాన్ని పరిపూర్ణము చేశాడు యోహానికి ఇచ్చిన దర్శనం ద్వారా. కాబట్టి ఆలోచించండి, ఇప్పుడు ఏదైనా ఒక ఉన్నతమైన మన దేవుని దగ్గర పొందాలంటే ఏదన్నా ఒక స్టెప్లో పైకి మనము వెళ్ళాలి, రావాలి అంటే నెంబర్ 1 గర్వము లేకుండా చూసుకోవాలి. రెండవది అహంకారం లేకుండా చూసుకోవాలి. మూడవది కళ్ళు నెత్తికెక్కకుండా చూసుకోవాలి. Praise the lord. మన సామర్థ్యం ఏంటో అర్థం చేసుకొని తగ్గించుకొని వినమ్రులమై విధేయులమై ఆయన పాదాల దగ్గర పడి ప్రార్థన చేసుకుంటే విశ్వాస నియమములో వాస్తవాలు గ్రహించుచూ మనం వెడితే నీ భక్తికి మించిన కార్యాలు దేవుడు నీ ద్వారా చేయిస్తాడు, నిన్ను వాడుకుంటాడు. Praise the lord. మన అమెరికా వెళ్ళినప్పుడు బిల్లీ గ్రహం గారి ఇంటికి వెళ్ళినప్పుడు మాకు రాబుద్ది కాల, 2-3 గంటలు అక్కడ గడిపాం. ఆహా, బిల్లీ గ్రహం గారు నడిచిన స్థలం కదా, బిల్లీ గ్రహం ఉన్న చిన్న ఇల్లు కదా, బిల్లీ గ్రహం గారు వెళ్ళే చిన్న చర్చి కదా. మహానుభావుడు చాలా ఏళ్ళు బ్రతికాడు, ఇదంతా తిరిగాడు కదా. ఆయన మహాసభలు పెడితే జనం కిక్కిరిసిపోయిన ఆ స్థలం ప్రాంగణ పెద్దగా ఉంది. అక్కడ కాసేపు కూర్చున్నాం, కాసేపు తిరిగాం, కాసేపు అటు ఇటు తిరిగాం. అసలు రాబుద్ది కావట్లేదు. చీకటి పడి బోడు దూరం ప్రయాణం చేయాలి మళ్ళీ అట్లాంట మహానగరానికి. తీరా వెళ్ళేసరికి బిల్లీ గ్రహం గారు చనిపోయిన దగ్గర ఆయన దగ్గర ఒక చిన్న రాయి పెట్టారు, వాళ్ళ ఆవిడ దగ్గర చిన్న రాయి పెట్టారు, సమాధి కూడా కట్టలే. అంత కీర్తి గడించాడు, అంత స్థాయికి దేవుడు ఆ వ్యక్తిని నడిపించాడు. Praise the lord. India మీద సవాల్ చేసి 3 రోజులు టైం ఇవ్వండి అయ్యా, ఇండియా మొత్తాన్ని ప్రభు దగ్గరికి నడిపిస్తానంటే ఇండియా వాళ్ళు భయపడిపోయి బిల్లీ గ్రహంగా రాకుండా బ్యాన్ చేసింది. ఎవరైనా రావచ్చు కానీ బిల్లీ గ్రహంగా రావాలి, సామాన్యుడుగా.
ఎందుకు చెప్తున్నానంటే, ఒక స్థానం రావాలంటే, ఒక స్థానం కావాలంటే మనం అనుకున్నంత తేలిక కాదు. ఇశ్రాయేలు భూభాగాన్ని విడదీసినప్పుడు ఇంగ్లీషులో ఆ మ్యాటర్ అంతా ఒక పెద్ద ఆయనతో రాయించారు, డాక్యుమెంటేషన్ చేయించారు. డాక్యుమెంటేషన్ చేయించినప్పుడు పర్వాలేదు అనుకున్న దానికి ది వాళ్ళ చదువుకున్న వాళ్ళు క్యాచ్ చేయండి, THE the వాళ్ళ. ఇది అవసరమే అనుకున్నప్పుడు చెప్పండి, పర్మనెంట్ అనుకున్నప్పుడు అక్కడ ఏం వాడారు? The land. The land belongs to the Israel and Israel forefathers. వాళ్ళ పితరులకు సంబంధించింది. దాన్ని మళ్ళా రీరైట్ చేసినప్పుడు ఇక్కడ ది ఎందుకు వాడలేదు, ఇక్కడ ది ఎందుకు వాడారు? ఆ రచయిత ఎంత తెలియదు, ఆయన రాసింది పక్క వాళ్ళకు కూడా తెలియదు. పర్మనెంట్ కాదు అనుకోదానికి ది పెట్టలేదు, పర్మనెంట్ అనుకున్న దానికి ఏం పెట్టాడు? ది పెట్టాడు. ఈ ది ఒక అక్షరం, అక్షరమేనా? THE the ఒక మాట ఉన్నందువల్ల వాళ్ళకి సభ్యత్వం వచ్చింది. కదపటానికి కాబట్టి ధైర్యము చాలలా. Praise the lord, hallelujah. Gandhi గారు అన్నాడు, విదేశం పొన్ని ఇరాక్ అన్నారు. వాళ్ళు అన్నారు, ఇది నా దేవుడు మాకిచ్చింది, ఇది మాకు హక్కు ఉంది, ప్రాణం ఉన్నంత పోరాడుతాం కానీ పోయే ప్రసక్తి లేదు. అన్యాయము చేయుటకు దేవుడు నరుడు కాడు. ముగిస్తున్న, గట్టిగా నిలబడాలి. మన హృదయాలలో ఏది ఉండాలో ఏది ఉండకూడదో ఆలోచించుకోవాలి. ఉండదగిన వాటిని మనం హత్తుకొని కలిగి ముందుకు వెళితే దేవుడిని మరచిపోయే దేవుడు కాడు. నిన్ను ఎక్కడికి తీసుకువెడతాడో, ఎప్పుడు ఏది నీ చేతికి ఇస్తాడో, ఎక్కడ ఉంచుతాడో నీకు అందని విషయం. Praise the lord. అలా కాకుండా ఏ అహంకారమో, ఏ గర్వమో, ఏ చేదు స్వభావమో, ఏ సాతాను బుద్ధో, ఏ ఆదాము బుద్ధో ఉందనుకో, అభివృద్ధిని ఏం చేస్తుంది? అణిచివేత.
అందుకే దేవుడు అన్నాడు, దావీదు నా హృదయాను అలాగుందామా మరి? హృదయ శుద్ధి గలవారు వారు ఏం చేస్తారు? దేవుణ్ణి దేవుణ్ణి చూడాలి అంటే, దేవుని పక్కన ఉండాలి అంటే, దేవుని ముఖార విందం మనం నిదానించి కనుగొనాలి అంటే తగ్గింపు అనేది చాలా అవసరం. వినయం, విధేయత, హంబులెన్స్. Praise the lord. ఆ రీతిగా కలిగి ఉందాం. టోటల్ చెప్పాలి, క్రీస్తు యేసు కలిగిన ఆ మనసును కలిగి ఉందాం. దానికి తగిన ఫలితాలు పొందుదాం. అటు కృప దేవుడు మనకు దయచేయును గాక. Praise the lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒక చక్కటి వర్తమానాన్ని మాకు ఇచ్చి మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు. ఈ 131వ కీర్తనలో నుండి మా హృదయాలలో ఏవి ఉండాలి, ఏమి ఉండకూడదు, ఏటికి ప్రాధాన్యత ఇవ్వాలి, ఏటికి ప్రాధాన్యత ఇవ్వనవసరం లేదు. ఒకవేళ మీకు నచ్చిన రీతిలో మేము వాటికి ప్రాధాన్యత ఇస్తే మమ్మల్ని మరచిపోయే దేవుడవు కావు. తగిన బహుమతులు ఇస్తావు తండ్రి. హల్లెలూయా. అవి మాకు మేలు, అనేకులకు ఉపయోగకరం. కాబట్టి మీకు అనుకూలంగా మేము జీవించి మహాభక్తుల జీవిత గాథలు చెప్పుకున్నాం. ముఖ్యంగా మీ గురించి మేము జ్ఞాపకం చేసుకున్నాం. ఆ రీతిగా మేము ఉండి అనేక ఈవులను పొందుటకు సహాయం. కొంచెము బుద్ధిహీనత ఎక్కువ జ్ఞానమును తేలచేయను. ఆ బుద్ధిహీనత ఏమైనా ఉంటే తీసివేయను. మీకు నచ్చని ఆ గర్వం, మీకు నచ్చని ఆ మత్సరం, మీకు నచ్చని ఆ అహంకారం, మీకు నచ్చని ఆ చీకటి, ఆ అవిశ్వాసం నాలో ఉన్న మాలో ఉన్న తొలగించుమని, ప్యూరిఫై హార్ట్, శుద్ధి నొందిన హృదయం మాకు దయచేయమని, ఆ రీతిగా అనేక ఈవులు పొందొచ్చు ముందుకు వెళ్ళగల కృప మాకు అనుగ్రహించుమని, టీవీలో విన్న వారిని కూడా దీవించమని, సంఘస్థులు చక్కగా విన్నారు, నీరు కట్టి ఫలింప చేయమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి.